మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. అందరికీ నా నమస్కారములు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము శ్రావణ మాసం ఆగస్టు నెలయందు కర్కాటక రాశి వారికి ఏ విధంగానున్నదో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ ఒక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క నెలయందు ఆరోగ్యరీత్యా కాస్త ఇబ్బందికరమైనటువంటి యొక్క విషయ సూచన అనేటటువంటిది కనిపిస్తుంది. కనుక ఆరోగ్యరీత్యా ప్రత్యేక శ్రద్ధ అనేటటువంటిది తీసుకోగలరు. ఈ ఒక్క ఆగస్టు నెలలో ముఖ్యాను ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో భార్య నుండి భర్తకి కాస్త అగచాట్లు ఏర్పడేటటువంటి యొక్క అవకాశాలు అనేవి చూపిస్తుంది. కనుక భర్త అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ధర్మపత్ని యందు కాస్త సానుకూలంగా వ్యవహరించుకున్నట్లయితే ఈ ఒక్క బాధ నుంచి, ఈ ఒక్క ఇబ్బందుల నుంచి బయటపడేటటువంటి అవకాశాలు కలుగుతాయి. ఈ యొక్క భార్యాభర్తలలో ఇబ్బందులు కలుగుట వలన ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో ముందుకు చాలా పెద్ద సమస్య ఏర్పడే అవకాశాలు కూడా కలగవచ్చు. కనుక చాలా జాగ్రత్తతో ఈ యొక్క నెలలో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది చాలా మంచి విషయం. విద్యారంగంలోనూ ఉద్యోగ రంగంలోనూ ఈ నెలలోని మంచిగా అనుకూలించే విషయాలైతే ఉన్నాయి. విద్యారంగంలో ముందడుగు అనుకూలించే విషయము, ఉద్యోగ రంగంలోనూ అట్లాగే స్టాక్స్ మరియు షేర్ మార్కెట్లలోనూ విదేశాలకు వెళ్ళేటటువంటి యొక్క అవకాశాలు అనేవి కలుగును. అయితే నేను చెప్పినటువంటి ఈ రెండు రంగంలోనూ, అనగా ఉద్యోగ రంగంలోను స్టాక్ మార్కెట్ మరియు షేర్ మార్కెట్ల రంగంలోను ఆలోచించి ప్రయత్నం చేసుకొని ప్రయాణాలు చేయటం అనేటటువంటిది చాలా శ్రేయస్కరం. రాజకీయ రంగంలోను అట్లాగే సినీ రంగంలోనూ ఈ నెలలోని కొంచెము సానుకూలంగా ఉంది. అనగా కొంచెము ఇబ్బందితో కూడుకున్నటువంటి విషయ సూచన అనేటటువంటిది కనిపిస్తుంది. అనగా సినీ రంగం రీత్యా ఏ పని చేస్తున్నామో దాన్ని కొంచెం ఆలోచనతో వెళ్ళి వచ్చే ప్రయాణాలలో కూడాను జాగ్రత్త వ్యవహరించుకొని ముందుకు వెళ్ళిన ఎడల అనుకూలిస్తుంది. అట్లాగే రాజకీయ రంగంలో చూసుకున్నప్పటికీ మీరు మాట్లాడే మాట, మీరు ఖర్చు చేసే రూపాయి అనేటటువంటిది చాలా జాగ్రత్తతో మీరు చేసుకోవటం వలన అనుకూలించే అవకాశాలు కనబడతాయి.
ఈ ఒక్క రంగంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అనగా సినీ రంగంలో ఉన్న వ్యక్తులు, ఈ రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులు చాలా జాగ్రత్తతో మాత్రము ఈ నెలలో ముందుకు నడుచుట వలన చాలా మంచిది. అనగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి యొక్క రాశి వారందరూ కూడాను ఈ నెలలో చేసేటటువంటి యొక్క ప్రయాణం ఏదైనప్పటికీ కూడాను చాలా వరకు వాహన ప్రమాదాలలో పడి చిక్కుకున్న వాళ్ళని చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఇంటికి వెళ్ళిన ఎడల పాదములు ఏవైతే ఉన్నాయో శుభ్రపరచుకొని కూక్షింత పసుపు నీళ్లు చల్లుకొని ఇంటికి వెళ్ళుట వలన, ఇంట్లోకి వెళ్ళుట వలన చాలా వరకు మంచిది. ఇంటి వారికి కూడా ఏ రకమైనటువంటి యొక్క ఇబ్బందులు కలగకుండా ఉండే అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అట్లాగే ఈ నెలలో ఎప్పటి నుంచో పోలీస్ స్టేషన్తో కూడుకున్నటువంటి యొక్క ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ నెలలో కొంచెము ఇబ్బందికరంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా వరకు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఏ వ్యక్తితో ప్రయాణం చేస్తే బాగుంటుందో, ఈ విధమైనటువంటి విషయాలలో అనగా కోర్టు వ్యవహారంలో అయితేనేమి, స్టేషన్ వ్యవహారాల్లో అయితేనేమి, మీ స్వతంత్ర ఆలోచనతో తీసుకునేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో కాస్త వెనక ముందు ఆలోచించుకొని ఏ వ్యక్తిగా ముందుకెళ్తే బాగుంటుందో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదన్న ఆలోచనతో ముందుకు వెళ్ళిన ఎడల కొంచెం ముందుకెళ్ళే అవకాశాలు అనేవి కనిపించే అవకాశాలు మీకు శ్రేయస్కరంగా కనిపిస్తున్నాయి. అయితే కొన్ని కొన్ని సమస్యలలోని, కొన్ని కొన్ని యొక్క విషయాలలోని ఏది అనుకున్నా ముందుకు వెళ్ళకపోవడము, కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలగటము, మానసిక శోభ అనుభవించటము, చికాకులతో కూడుకున్న సమస్యలు అనేవి ఏర్పడే అవకాశాలు ఈ నెలలో మీకు కనిపిస్తున్నాయి. కనుక మీరు శ్రీ సత్యనారాయణ స్వామి వారిని పూజించుట, సత్యనారాయణ స్వామి వారి యొక్క పటాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో ఈ నెల అంతయు కూడాను నమస్కారం చేసుకొని మీ యొక్క రోజువారీ ప్రయత్నాన్ని మొదలు పెట్టుట అనేటటువంటిది చాలా మంచి విషయం. అట్లాగే ప్రేమ వ్యవహారాల్లో కూడుకునే వ్యక్తులు, కొత్తగా కళ్యాణం చేసుకుందామన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నెల అనగా ఈ ఆగస్టు నెలలో పదవ తారీఖు దాటిన తర్వాత నుంచి ఈ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ముందడుగు వేయటం అనేటటువంటిది మంచిగా అనుకూలించే విషయాలు కనబడతా ఉన్నాయి. అట్లాగే ఎప్పటి నుంచో వ్యాపార రంగంలోని లేదా విద్యారంగంలోని లేదా వ్యవసాయ రంగంలోని లేదా రాజకీయ రంగంలోని ఇట్లా తదుపరి కొన్ని కొన్ని రంగాలలోని కొత్త ప్రయత్నాలు పెట్టదలుచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో పెట్టుట వలన అనుకూలించే విషయాలైతే కనబడుతున్నాయి. ఏ విధంగా చూసుకున్నప్పటికీ కొన్ని కొన్ని యొక్క విషయాల ప్రకారంగా చూసుకుంటే మీకు కళ్యాణ్ అనగా ప్రేమ విషయంలో ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పదో తారీఖు తర్వాత కళ్యాణానికి అనుకూలించేటువంటి ఆలోచన మీలో ఉన్నట్లయితే గనక అవి వందకి ఎనభై శాతం కూడాను ప్రేమ కాస్త పెళ్లిగా అనుకూలించే విషయాలైతే ఉన్నాయి. మీరు పెళ్లి విషయంలో అయితేనేమి, కళ్యాణ విషయంలో అయితేనేమి, అనగా ప్రేమ విషయంలో అయితేనేమి మీరు ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది మంచిగా అనుకూలించేటటువంటి యొక్క నెలగా ఈ శ్రావణ మాసం మీకు కనబడతా ఉంది. అదేవిధంగా ఈ నెలలో ఏ రంగం వారైనా సరే దురాశతో కూడుకున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో చేయకపోవడం అనేటటువంటిది చాలా మంచి విషయం. అనగా పది రూపాయల లాభం కలుగుతుంది కదా అనే ఆలోచన మీలో వచ్చి ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్లయితే వంద రూపాయల లాభం కలుగుతుందేమో అన్న ఆలోచన ఈ నెలలో ఈ ఒక్క రాశి వారికి ప్రతి ఒక్క రంగంలోని కలిగేటటువంటి విధానం అనేటటువంటిది ఉంది. కనుక ఈ యొక్క రాశివారు ఏ రంగం వారైనా సరే, ఏ ఒక్క వయసు వారైనా సరే మీరు చేసే పని విషయంలో అత్యాశకు దురాశకు పోవకపోవడం అనేటటువంటిది చాలా మంచి విషయము. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నెంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.